ఓ సినిమా సూపర్ హిట్ అయితే దానికి సీక్వెల్ ఉండటం ఇప్పుడు కామన్ అయిపోయింది. ఇక హనుమాన్ అంత భారీ సక్సెస్ తర్వాత జై హనుమాన్ ఎలానో ఉండనే ఉంది. ఇప్పుడు ఈ సినిమా బడ్జెట్ అమాంతం పెంచేశారట. హనుమాన్ సినిమా సక్సెస్ ఇండస్ట్రీ అంతా క్రేజీ టాపిక్గా మారింది. సంక్రాంతి సీజన్లో రిలీజ్ అయిన ఏ సినిమా కూడా సాధించని రేర్ ఫీట్ హనుమాన్ సాధించింది. మూడు వందల కోట్ల కలెక్షన్తో హనుమాన్ ఎవర్ గ్రీన్ హిట్ అనిపించుకున్నాడు. ప్రశాంత్ వర్మ నమ్మకాన్ని నిలబెడుతూ హనుమాన్ ఈ రేంజ్ సక్సెస్ అవ్వటం అతని ప్రతిభని మెచ్చుకునేలా చేస్తుంది. హనుమాన్ గ్రాండ్ సక్సెస్తో ఆ సినిమా సీక్వెల్ జై హనుమాన్ మీద భారీ అంచనాలు ఉన్నాయి. వాటికి తగ్గట్లుగానే ప్రశాంత్ వర్మ ప్లానింగ్ ఉంటుందని చెప్పొచ్చు. జై హనుమాన్ కన్నా ముందు ప్రశాంత్ వర్మ అధీరా, మహాకాళి సినిమాలు పూర్తి చేయాల్సి ఉంది. ఈ రెండు సినిమాలు ఈ ఇయర్ పూర్తి చేసి జై హనుమాన్ షూటింగ్ ప్రారంభించాలి. అసలైతే జై హనుమాన్ను రెండు వేల ఇరవై ఐదు రిలీజ్ అని ప్లాన్ చేసిన సినిమా రిలీజ్ కన్నా అనుకున్న విధంగా తీయటం ఇంపార్టెంట్ అని భావిస్తున్నారు చిత్ర యూనిట్. అంతేకాదు, హనుమాన్ సెన్సేషనల్ హిట్ అవటంతో జై హనుమాన్ని కావాల్సినంత బడ్జెట్తో తీసే అవకాశం ఉంటుంది. సో అలాంటి టైంలో ఈ టైంకే రిలీజ్ చేయాలన్న టార్గెట్ పెట్టుకోవటం సినిమా పూర్తి చేస్తే బెటర్. ప్రశాంత్ వర్మ ఈ విషయంలో కాంప్రమైజ్ అవ్వడు. జై హనుమాన్ సినిమా కోసం ప్రశాంత్ వర్మ వద్ద నెక్స్ట్ లెవెల్ ప్లానింగ్ ఉందని తెలుస్తోంది. ఏకంగా మూడు వందల కోట్లతో జై హనుమాన్ తెరకెక్కించాలని మేకర్స్ భావిస్తున్నారట. మరి హనుమాన్తోనే బీభత్సం సృష్టించిన ప్రశాంత్ వర్మ జై హనుమాన్తో ఇంకెంతటి ప్రభంజనాలు సృష్టిస్తాడన్నది చూడాలి. జై హనుమాన్లో స్టార్స్ కూడా ఉంటారని హింట్ తెలిసిందే. సో హనుమాన్కి పర్ఫెక్ట్ సీక్వెల్గా మరింత భారీగా జై హనుమాన్ ఉండబోతోంది. ఆడియన్స్ కూడా సీక్వెల్ గురించి సూపర్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. హనుమాన్లా స్టార్స్ మధ్య కాకుండా జై హనుమాన్ని రిలీజ్ విషయంలో కూడా మంచి డేట్ చూసి వదిలేలా చూస్తున్నారు. ఈసారి జై హనుమాన్ పాన్ ఇండియా లెవెల్లో వెయ్యి కోట్ల టార్గెట్ పెట్టుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.